Self realization है इंग्लिश में?
ये हिंदी में है स्वामी जी, హిందీలో ఉంది.
రేపు వచ్చి తీసుకోండి.
పెట్టుకోవడానికి కూడా బ్యాగ్
ఇచ్చాను.
చూపించండి.
మీకు.
అవును. కావోరే కావోరే.
సరే.
मैं कभी कभी क्या बोलता है ना, मैं कहता है before this body getting to ash, we should remain with josh. Correct? Because the rest of things are only smash. We should not after cash. Srila Prabhupada ki.
జై.
మీకు బుక్ ఇస్తా. మరి ఆ బుక్ ఇది నాది.
ప్రభు ప్రభు, ఇది అది సైన్స్ ఇంగ్లీష్
ఒక నిమిషం. ఉందా? ఉంటే కాదు, నేను ఒక బుక్ ఇస్తాను, ఆ బుక్ ఏమో ఆవిడ తీసుకుంటారు. అమ్మ, ఇది కూడా నాకు ఇష్టమైన పుస్తకం. ప్రభుపాద వారి పుస్తకంలో, అంటే ఇవన్నీ నేను 97లో ఇదే హైదరాబాద్లో, ఇదే సికింద్రాబాద్లో సిటీ బస్సులో, నా వీడియోలో మీరు విన్నారు కదా, సిటీ బస్సుల్లో కూర్చుని చదివిన పుస్తకాలు.
విన్నాను.
సిటీ బస్సులో ఎందుకు చదవాలి, ఇంట్లో చదవచ్చుగా. ఇంట్లో కూర్చుంటే టీవీ చూస్తా. అప్పుడు ఏజ్ 22 కదా, 28 ఇయర్స్ క్రితం. సో కాబట్టి to avoid TV, to save my time, I took bus pass with 20 rupees in 1997. So till that bus go to depot, I keep on. బాబు నువ్వు బస్సు దిగితే బస్సు మేము ఇక డిపోలో పెడతాం, అంతవరకు చదివేది. రోజు నైట్ వరకు ఆ బస్సు దిగి ఈ బస్సు, ఈ బస్సు దిగి ఆ బస్సు, వాడు ఇంక మేము డిపోలోకి వెళ్తాం రా బాబు అనే వరకు చదివి, ఇంకా అప్పుడు నేను ఎక్కడ షాపూర్ నగర్ ఎక్కడో మా కజిన్ సిస్టర్ ఉంటే అక్కడికి వెళ్ళేవాడిని. సో మరి చదవండి, ప్రభుపాద వారు చాలా ఇచ్చారు ఇందులో. మనం శరీరం పడిపోయే వరకు లోపల చాలా ఫీలింగ్స్ ఉంటాయి మనకి.
అవును.
చచ్చిపోయే వరకు కూడా ఏదో ఏదో పీకుతామని అనుకుంటుంటాం. మన పీకి అవతల పాడేస్తారని తెలుసుకో మనం. ఒక్క పూట ఉంచరు కదమ్మా.
అవును. ఇంకా లేక.
ఇప్పుడు ఇంకా డాక్టర్ చెప్తాడు, పల్స్ సార్ ఇది బయట పెట్టేయండి సార్ అంటాడు. అమ్మ లేదు, ఆ ఇల్లు కట్టించినోడు లేడు, కష్టపడినోడు లేడు, ఏం లేదు. వాడి ఇంట్లో సస్తే అరిష్టం, వాడు కట్టించిన ఇల్లు, వాడు చావకూడదు. అందుకని వాడిని వెంటనే ఓ చాప, అది కూడా పనికిమాలిన చాప ఒకటి తీసుకొచ్చి, ఒరే పనికిమాలినోడా ఇంక బయటికి పో అంటారు వాడి ఇంట్లోంచి. అందుకనే మనకి తత్వంలో చెప్తారు, ఇల్లు ఇల్లంటారు ఉల్లాస పడతావు, ఇల్లెక్కడున్నదే చిలుక, అల్లంత దూరాన వల్ల కాటిలోన నీ ఇల్లు ఉన్నదే చిలుక.
మున్నాళ్ళ ముచ్చటకు మురిసేవు భ్రమసేవు, ముందు గతి కానవే చిలుక చిలుక. ఇల్లు ఇల్లంటావు ఉల్లాస పడతావు, ఇల్లెక్కడున్నదే చిలుక. ఇల్లు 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 అని కొట్టుకుంటాం, కానీ పురందరదాస్ చెప్పారు ఇల్లు ఎక్కడ ఉంది అని. అల్లిదే నమ్మనే ఇల్లు బంది సుమ్మనే. ఇది కన్నడం. మనే అంటే ఇల్లు, అల్లిదే నమ్మనే. My house is there, my home is there, I just come here to just roam. This is not my home, the whole universe is not my home, my home is there. అల్లిదే నమ్మనే ఇల్లు బంది సుమ్మనే. సుమ్మనే అంటే జస్ట్ I came. ఇక్కడ ఎవరైనా బ్రిడ్జ్ మీద ఇల్లు కడతారా? Our body is like a bridge. Bridge for what? To cross that side. Use this bridge and cross that material existence and go that side. That side your home is there. So Krishna is waiting to receive you. Krishna is waiting. But we are fighting. Jagadame. Correct? Why? Because of sense. Hey, don't you have sense? అంటుంటాం. Because of sense, the sense is senseless. Because sense want to eat, sense want to sleep, sense want to fight. This build up our ego. And Goloka we cannot go. After some time, in this body, when we go out now, our fellows, our in-laws or our home people, family people, they say go, go. Because of ego, they say go, go. Meanwhile, we are saying jago. There is a wonderful song in that book. Jeevu Jago, Jeevu Jago, Gaura Chandra Bole, Kotha Nidra Jao Maya, Pisachira Kole, Jeevu Jago, Jeevu Jago. Wonderful book అండి ఇది. భక్తి వినోద్ ఠాకూర్ల వారి కీర్తనలు ఇవన్నీ. రేవతి రమణ ప్రభువులు వారు మాకు శిక్షాగురు గారు ఇవన్నీ మాకు నేర్పించారు. చాలా గొప్ప భావాలు కలిగినటువంటి ఈ కీర్తనలు 600 సంవత్సరాల క్రితానివి. ప్రభుపాద వారి దయ వలన ఇవన్నీ మనకు దొరికినాయి. సో కాబట్టి మీరు ఎన్ని పుస్తకాలు కుదిరితే అన్నీ తల వంచండి, ఈ పుస్తకాలు మిమ్మల్ని తల ఎత్తుకునేలా చేస్తాయి, నాది గ్యారంటీ.
హరి బోల్, హరి బోల్.
ప్రభుపాదుల వారి పుస్తకాలు, ఎందుకంటే ప్రభుపాదుల వారి పుస్తకాల్లో మీకు ఇంగ్లీష్ వస్తే ఇంగ్లీష్ చదవండి, ఇంకా మీకు ఏ భాష కావాలంటే ఆ భాషలో చదవండి. కానీ ఈ పుస్తకాలు చదివితే మాత్రం, ప్రభు ఈ ఫ్యాన్ పెట్టేది, ఒక ఫ్యాన్, ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఫ్యాన్ పెట్టేది. సో ప్రభుపాదుల వారి పుస్తకాల్లో మనకి లభించేటువంటిది ఏమిటంటే రియలైజేషన్. మనం ఎప్పుడు కూడా ఈ ప్రపంచంతో మమేకం అయిపోతూ ఉంటాం. ఇండల్స్ ఇది నేనే అంటుంటాం. ఎందుకంటే ఎవరన్నా తిడితే చూడండి ఎంత కోపం వచ్చేది. ఎందుకు కోపం వద్దంటే దీన్ని తిట్టారు, నువ్వేమనుకుంటున్నావు ఇది నేను అనుకుంటున్నా, ఇది నువ్వా, ఇందులో ఉన్నది నువ్వా,
ఇంట్లో ఉంది.
ఇందులో ఉన్నది నువ్వు అని తెలిసిందా నువ్వు ఈ ప్రపంచానికి ఎక్కువ రియాక్ట్ అవ్వవు. లేదా ప్రతిదానికి యాక్ట్ అన్నా అవుతావు, రియాక్ట్ అన్నా అవుతావు. అసలు ఎందుకు అవ్వాలో తెలియదు. అలా తెలియాలి అంటే ఈ శరీరం నువ్వు కాదనే భావన నీకు కలగాలంటే నువ్వు ఖచ్చితంగా చదవాలి, వినాలి,
అది
సాధన చేయాలి, సాధన చేయాలి. అందుకే ఇక్కడ చూడండి, కృష్ణ సేతో ఇక్కడ చెప్పారు చూడండి, ఏకకి అమార నహి పాయ బాలో హరినామో సంకీర్తనే తుమి కృపా కోరి సదబిందు దియా దేహ కృష్ణ నామో ధానే ఓహే వైష్ణవ ఠాకూరా దయరో సాగరో ఎదసే కరుణ కోరి. ఇక్కడ చెప్తున్నా చూడండి, ఒంటరిగా హరినామాన్ని కీర్తించే శక్తి నాకు లేదు కనుక కృప చూపమని నేను మిమ్మల్ని అర్థిస్తున్నాను. క్షణిక మాత్ర శ్రద్ధను కలిగించి కృష్ణనామ ధనాన్ని నాకు ప్రసాదించండి. శ్రీకృష్ణుడు మీవాడు, అతన్ని మీరు నాకు వసగలరు. మీ శక్తి అంతటిది. నేను కృష్ణ కృష్ణ అని అరుస్తూ మీ వెంట పరుగు పెడతాను. దీన్ని బెంగాల్లో చెప్తారు, కృష్ణ సే తోమారా కృష్ణ దీతే పారో, కృష్ణ కృష్ణ సే తోమారా కృష్ణ దీతే పారో తోమరా శాఖాతి ఆచే అమితో కంగాలో కృష్ణ కృష్ణ బోలి దైతావా పాచే పాచే. అంటే నేను కృష్ణ కృష్ణ అని మీ వెనకాల పడుతున్నాను. ఎందుకు పడుతున్నాను అంటే నాకు మీరు తప్ప ఇంకొక దిక్కు లేదు అని. ఎవరి వెనకాల మాట్లాడుతున్నాం మనం? భాగవతోత్తముల వెనకాల. నీకు భక్తి రావాలంటే నీకు పుస్తకం ఉంటే వచ్చేస్తుంది అనుకుంటున్నావా? విగ్రహాల ముందు కూర్చుంటే వస్తుంది అనుకుంటున్నావా? పుస్తకాలు చదివితే వైద్య విద్య వచ్చేస్తుందా? అప్రెంటిస్ చేయాలి. ఎవరి దగ్గర? సీనియర్ డాక్టర్ దగ్గర.
సీనియర్ డాక్టర్ దగ్గర చేస్తేనే నువ్వు డాక్టర్ అవుతావు, అవునా? అలాగా సీనియర్ భక్తుల దగ్గర మనం వస్తూ ఉండాలి, వింటూ ఉండాలి. ఇగో ఇక్కడ ఇందాక చెప్పాను కదా, జీవు జాగో జీవు జాగో. శ్రీ చైతన్య మహాప్రభు ఇలా పిలుస్తున్నారు, నిద్రపోతున్న జీవాత్మలారా లేవండి, జీవులారా లేవండి, ఇప్పటికే చాలా కాలం నుండి మాయా ఒడిలో మీరు నిద్రిస్తున్నారు. ఏ ప్రభు, నేను నిన్ను భజిస్తాను అని మాట ఇచ్చి మీరు ఈ జగత్తులోకి వచ్చారు, కానీ ఇచ్చిన మాటను మరిచి మీరు అవిద్యలోనే ఉండిపోయారు. మిమ్మల్ని రక్షించడానికే నేను అవతరించాను, నేను తప్ప మీకు వేరే బంధువులు ఎవరున్నారు? మాయను నశింపజేయడానికి నేను ఔషధాన్ని తీసుకొచ్చాను. కనుక మీరు ఇప్పుడు ఈ హరినామ మహామంత్రాన్ని ప్రార్థించి తీసుకోండి. భక్తి వినోద్ ఠాకూర్ శ్రీ గౌరాంగ మహాప్రభు పాదాల చెంత వాలి ఆ మహామంత్రాన్ని అడిగి తీసుకున్నారు. అదే బెంగాల్లో చెప్తారు. ఏనేచి ఔషధి మాయ నాసి బారో లాగి హరినామ మహామంత్ర లావో తుమ్మి మాగి. ప్రార్థించి దీన్ని తీసుకోండి. అందుకని మీరు ఏవి పెద్ద పెద్ద యజ్ఞాలు, హోమాలు, పెద్ద పెద్ద గుళ్ళు ఏమి ఏం చేయక్కర్లేదు. Just chant Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. దీనికి డబ్బులు ఖర్చు ఉన్నాయి? Anybody at any place any time please chant and don't say can't. If you chant you will get whatever you want. Otherwise you become ant or elephant. What you want? You want chant or can't? Just chant. Srila Prabhupada ki Thank you Prabhuji, thank you Prabhu, love you Prabhu, thank you Prabhu.
Jai.
Prabhu Hare Krishna Prabhu, Hare Krishna Prabhu, thank you Prabhu. Hare వాళ్ళ పుస్తకాలు చదివితే పోతుంది మొత్తం గబ్బు. సంజయ్ గబ్బు మతలబ్ డస్ట్.
మాయాపూర్ నుంచి ప్రభు. మాయాపూర్.
मायापुर. सो आप मायापुर से हम माया में पूरा है. Prabhu Prabhu thank you Prabhu. Prabhu ji Srinivas Prabhu thank you Prabhu, thank you Prabhu. Prabhu ప్రసాదం దాతా సుఖీ భవ. రే కాదు.